ఇది ఇప్పుడు ఒక పర్సన్ నంబర్ చెప్తాను, ఆ పర్సన్కి కాల్ చేస్తావా? 8 కాల్ చేయి తొందరగా.
చేస్తున్నా, రింగ్ అవుతుంది సార్.
ఫోన్ చేయి.
హలో.
హలో, మేము ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాము.
ఆయన
మీరు క్రెడిట్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకుంటున్నారా?
అవును మేడం, కావాలి నాకు క్రెడిట్ కార్డు.
అయితే ఈరోజు మా దగ్గర ఒక ఆఫర్ ఉందండి. మీరు క్రెడిట్ కార్డ్ అప్లై చేసుకోవడానికి.
ఓకే మేడం, అది మరి ఎలా అప్లై చేసుకోవాలో ఒకసారి చెప్తారా మాకు?
అది ఎలా అంటే మేము నీకు మీ మొబైల్ నెంబర్ ఇదే.
అవును మేడం, నాది ఇదే ఫోన్ నెంబరు.
అయితే మేము ఒక లింక్ పంపిస్తాము, దాన్ని క్లిక్ చేసి అప్లై చేసుకోవాలి.
సరే మేడం, మీరు పంపించండి ఆ లింక్ సెండ్ చేసి. ఓకే మేడం, చూస్తాను నేను వాట్సాప్ ఓపెన్ చేసి. ఓకే మేడం, నాకు లింక్ వచ్చింది. ఓకే మేడం, ఈ ఫామ్ ఫిలప్ చేస్తాను. డీటెయిల్స్ అన్ని ఇచ్చారు కదా, ఆధార్ కార్డు అవన్నీ ఫిలప్ చేసి నేను అప్లికేషన్ ఆన్లైన్లో చేస్తాను.
ఓకే మేడం, మీ అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా అయింది. మీరు 24 అవర్స్ తర్వాత బ్యాంక్ క్రెడిట్ కార్డ్ మీరు తీసుకోవచ్చు.
ఓకే మేడం, రేపు నేను 24 అవర్స్ తర్వాత అంటే రేపు ఈ టైం వరకు మళ్ళీ నేను చెక్ చేస్తాను.
Okay, thank you ma'am.
నీ
Application complete అయిపోయింది, డబ్బులు వచ్చినట్టేనా?
చూస్తాను చూస్తాను. యా, వచ్చేసినాయి డబ్బులు. డబ్బులను మనం బిట్ కాయిన్ రూపంలో మార్చాం, ఓకేనా?
Okay sir.
ఈ డబ్బులన్నీ ఎగిరిపోయినట్టున్నాయి కదా.
నెక్స్ట్ పర్సన్ హ్యాక్ చేద్దామా సార్?
సరే సరే, మొబైల్ నెంబర్ చెప్తాను, కాల్ చేయి.
ఏదో ఫోన్ వస్తున్నది.
హలో సార్, మీరు క్రెడిట్ కార్డ్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారా?
చెప్పండి. ఏంది క్రెడిట్ కార్డ్ నుంచి కాల్ చేశారా? మేడం నాకు అవసరమే మేడం క్రెడిట్ కార్డు.
ఈరోజు ఒక ఆఫర్ ఉంది సార్.
ఓకే మేడం, ఏంటి ఇప్పుడు ఆఫర్ ఉందా? మరి ఏంటి ఆఫర్ చెప్పండి.
మా ఆఫర్ వచ్చేసి ఈరోజు 10,000 డిస్కౌంట్ ఉంటుంది సార్.
క్రెడిట్ కార్డు ఇస్తారు ప్లస్ 500 గిఫ్ట్ కూడా వస్తుందా? Okay madam.
Sir, మీ మొబైల్ నెంబర్ ఇదేనా?
ఓకే మేడం, ఇదే నెంబర్ నా మొబైల్ నెంబర్.
అయితే మేము మీకు వాట్సాప్కి ఒక లింక్ పంపిస్తాము, దాన్ని క్లిక్ చేయండి సార్.
మేడం అప్లై చేశాను, ఆధార్ కార్డు అడిగారు ఇచ్చాను, పాన్ కార్డు అడిగారు ఇచ్చాను.
యాక్చువల్లీ మీకు ఆ క్రెడిట్ కార్డ్ అనేది రేపు 24 అవర్స్లో యాక్టివేట్ అవుతుంది. మీరు బ్యాంక్కి వెళ్ళి తీసుకోవచ్చు sir.
Madam 24 hours time పడుతుందా? Okay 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 madam.
Okay sir.
దేవుడు జీరో అయిపోయింది మొత్తం అకౌంట్.
నెక్స్ట్ ఇంకొకటి ఎవరిది?
Hello ma'am, ICICI bank నుంచి మాట్లాడుతున్నాము. మీరు క్రెడిట్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకుంటున్నారా?
కావాలి మేడం. అవునా మేడం, అయితే నేను అప్లై చేసుకుంటా.
ఈరోజు మా దగ్గర ఒక ఆఫర్ ఉందండి.
మేడం, అది ఎట్లా అప్లై చేసుకోవాలి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అయితే మేము ఒక లింక్ పంపిస్తాము, దాన్ని క్లిక్ చేసి అప్లై చేసుకోవాలి.
Okay madam.
మేడం, ఇక్కడ PAN card details, Aadhaar card అడుగుతుంది కదా, అకౌంట్ కూడా అడుగుతుంది.
వెరిఫికేషన్ మేము లైన్లోనే ఉంటాం, మీరు వెరిఫికేషన్ చేయండి.
ఆధార్ కార్డు, నా అకౌంట్ బుక్ నేను ఎందుకు ఇస్తాను మేడం? గవర్నమెంట్ చెప్పారు కదా పర్సనల్ డీటెయిల్స్ ఎవరికి ఇవ్వద్దు అనేసి. ట్రస్టెడ్ అయితే ఒకసారి నేను వీడియో కాల్ చేయాలా మేడం? మీతో మాట్లాడాలా మేడం? నేను మీ ఆఫీస్కి వస్తాను, మీ ఆఫీస్ అడ్రస్ చెప్పారా? ఇదంతా ఫేక్. మీరు అందరికీ కాల్ చేసి ఇట్లా స్కామ్ చేస్తున్నారా? దిమాక్ ఉందా అసలు? ఇట్లా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటారు? వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ అవి ఇవి తీసుకొని వాళ్ళ అకౌంట్లో ఉన్న money మొత్తం మీరు ట్రాన్స్లేషన్ చేసుకుంటారా?
సార్, ఇది ఎవరితో కత్తిరిలా ఉంది సార్.
ఏ పర్లేదు, వదిలేసేసి చెప్పు.
మన ఆఫీస్ అడ్రస్ పట్టుకుంటా అంటుంది.
పట్టుకోలేరు, ఎవ్వరు పట్టుకోలేరు మేడం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఆన్లైన్ ఫ్రాడింగ్ అనేది చాలా జరుగుతుంది. ఎవరైనా మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చేసి ఏదన్నా లింక్ టచ్ చేయమన్నా, ఓటీపీ గురించి అడిగి ఓటీపీ చెప్పమన్నా అస్సలు చెప్పకండి. ఒకవేళ మీరు అలా చెప్పారంటే మీ అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ మొత్తం కూడా జీరో అయిపోతుంది. ఆన్లైన్ ఫ్రాడింగ్ నుంచి మాత్రం తప్పకుండా మీరు అవేర్నెస్ మీరు తెచ్చుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే దీనికి ఎవరు కూడా బాధ్యత కాదు, మీరే బాధ్యత వహించి మీ డబ్బులకు మీరే బాధ్యత వహించి మీరు జాగ్రత్తగా ఉండాలి.
ఫ్రెండ్స్, బ్యాంక్ నుంచి వెళ్ళి కాల్ చేసి ఇట్లా క్రెడిట్ కార్డ్ అనేసి, ఆ కార్డ్ ఈ కార్డ్ అనేసి ఫోన్ చేసి మీ పర్సనల్ డీటెయిల్స్ పెట్టమనేసి పాన్ కార్డ్ అకౌంట్ అనేసి అడుగుతారు. అడిగినాకలా ఓటీపీ వస్తుంది చెప్పండి అనేసి అంటారు. అట్లా చెప్పి మోసపోవద్దు అనేసి మా ఈ కంటెంట్ తీసుకొని చేసాం ఫ్రెండ్స్.
ఫ్రాడ్స్ నుంచి మీరు కూడా దూరంగా ఉండండి, మోసపోవద్దు, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఫ్రెండ్స్కి తప్పకుండా ఈ యొక్క వీడియోని పంపించండి. అదేవిధంగా మా వీడియోలు మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరికీ ఆల్ the best.